హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చిన తర్వాత భూమి మిమ్మల్ని మోసం చేస్తుంది అని మీతో ఎవరు చెప్పారు బావగారు అని చెప్పేసి శరత్చంద్రని అడుగుతూ ఉంటే అపూర్వ చెప్పింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇదే బావగారు మీతో వచ్చిన ప్రాబ్లం. అపూర్వ గారు చెప్పారు అని గుడ్డిగా నమ్మారు, కానీ అపూర్వ గారు చెప్తే ఎందుకు నమ్మాలి అని మీరు ఒక్కసారైనా ఆలోచించారా? మా చెల్లెలు శోభాచంద్ర చనిపోతూ ఒక బిడ్డకి జన్మనిచ్చింది. ఆ బిడ్డ పెరిగి పెద్దదయ్యి మీ చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా మీరు గమనించలేకపోయారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ శరత్చంద్రతో అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శరత్చంద్ర ఒక్కసారిగా కోపంతో కృష్ణప్రసాద్ చంప పగలగొట్టేసి నా ఇంట్లో నుండి బయటికి నడు అని చెప్పేసి అలా శరత్చంద్ర కృష్ణప్రసాద్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తాడు. ఇక కృష్ణప్రసాద్ని బయటికి గెంటేయగానే ఇక అపూర్వ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి ఆఫీస్కి రాగానే ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇక అందులో శరత్చంద్ర ఫోన్ చేసి ఉండటం చూసి ఇదేంటి నాన్న ఇన్నిసార్లు ఫోన్ చేశారు అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్రకి ఫోన్ చేసి ఏమైంది నాన్న, ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేశారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే నీతో అర్జెంటుగా మాట్లాడాలమ్మా, నువ్వు ఇంటికి రా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి పరుగు పరుగున ఆటోలో ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.